హాయ్ అండి, గుడ్ మార్నింగ్. TET notification అయితే వచ్చేసిందండి. మనం లైవ్ టెస్ట్లు స్టార్ట్ చేద్దామండి. లైవ్కి ఎలా లేదండి, లైవ్కి ఎలా ఉండాలంటే మినిమం 50 సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి. సో ఈ లోపు మనం కన్ఫ్యూజన్గా ఉన్న టాపిక్స్ అన్నీ డిస్కస్ చేసుకుందాం. టుడే టాపిక్ వచ్చేసి మెథడాలజీలో బ్లూమ్స్ వర్గీకరణలో 3 రంగాలు ఉంటాయి కదండి: జ్ఞానాత్మక, భావావేశ, మానసిక చలనాత్మక. జ్ఞానాత్మకలో అవగాహన వినియోగం మీద బిట్టొస్తే కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కదా. సో నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా ఒక దుక్కు అయితే నేను తీసుకొచ్చాను. సో ఈరోజు మీకు అవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవగాహన వినియోగం. ఇప్పుడు సంబంధాలను గుర్తిస్తాడు అంటే అవగాహన, సంబంధాలను ఏర్పరుస్తాడు వినియోగం. చిన్న చిన్న చేంజెస్ ఉంటాయండి. ఇది గుర్తిస్తాడు, ఇది ఏర్పరుస్తాడు. వివరిస్తాడు అవగాహన, విశ్లేషిస్తాడు వినియోగం. ఉదాహరణలు ఇచ్చుట అవగాహన, నూతన ఉదాహరణలు ఇచ్చుట వినియోగం. నూతన కొత్త అని ఏదైనా వస్తే అది వినియోగంలోకే వస్తుందండి. ఫలితాలను సరిచూస్తాడు అవగాహన, ఫలితాలను ఊహిస్తాడు, ఫలితాలను తెలుపుతాడు వినియోగం. చిన్న చిన్న చేంజెస్ అండి, మీరు ఎక్కడైనా నోట్ చేసుకోండి. సరైన సూత్రాన్ని సూచిస్తాడు అవగాహన, సూత్రాన్ని సాధారణీకరిస్తాడు వినియోగం. అంచనా వేస్తాడు అవగాహన, ప్రాగుప్తీకరిస్తాడు వినియోగం. పోల్చుట వర్గీకరించుట అవగాహన, ఊహించడం వినియోగం. అనువాదించడం అవగాహన, సరైన పద్ధతిని ఎంపిక చేయడం వినియోగం. అనువాదించడం అంటే లెటర్స్ని నెంబర్స్గాను, నెంబర్స్ని లెటర్స్గా అనువాదించడం అండి. ఇది అనుసంధానించడం అనే వర్డ్ కూడా ఉంటుందండి మ్యాథ్స్ విద్యా ప్రమాణాల్లో, అది వేరండి. అనుసంధానించడం అంటే ఇప్పుడు ఏదైనా ఒక సిచ్యువేషన్ రియల్ లైఫ్లోకి అనువాదించడం అండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బాలుడు 100 రూపీస్ తీసుకుని కూరగాయల షాప్కి వెళ్ళి వెజిటేబుల్స్ అన్నీ కొన్నాడు అనేది దేంట్లోకి వస్తుందంటే అనుసంధానించడం అండి. అది మ్యాథ్స్ విద్యా ప్రమాణాలు. ఆ రెండు వర్డ్స్ కొంచెం ఒకలానే ఉంటాయి. ఇదేమో నెంబర్స్ని లెటర్స్లోకి, లెటర్స్లోకి నెంబర్స్కి అనువాదించడం అండి. పోలికలు భేదాలు తెలుపుతాడు అవగాహన, సాధారణీకరణం చేస్తాడు వినియోగం. తప్పొప్పులను గుర్తిస్తాడు, సరిచేస్తాడు అవగాహన. కారణానికి ఫలితానికి సంబంధాన్ని ఏర్పరుస్తాడు వినియోగం. వర్ణిస్తాడు అవగాహన, నూతన పరికల్పన రూపొందిస్తాడు వినియోగం. విచక్షణ చేస్తాడు అవగాహన, పరికల్పనను ధృవీకరిస్తాడు వినియోగం. ప్రతిక్షేపిస్తాడు అవగాహన, శాస్త్ర పరిశీలనను వ్యాఖ్యానిస్తాడు వినియోగం. నార్మల్గా వ్యాఖ్యానిస్తాడు అని ఉంటే అవగాహన అండి, శాస్త్ర పరిశీలనను వ్యాఖ్యానిస్తాడు అంటే వినియోగం అండి.
సరిచూస్తాడు, రుజువు చేస్తాడు. అవగాహన. దత్తాంశం సరి అయినదో కాదో తెలుపుతాడు. వినియోగం. మీకు దత్తాంశం అని ఎక్కడ కనిపించినా సరే మీరు వినియోగం అని పెట్టచ్చండి. భౌతిక రాశులకు ప్రమాణాలు తెలుపుతాడు. అవగాహన. దత్తాంశం సారాంశం కనుగొంటాడు. వినియోగం. పరికరాలను రసాయన ప్రయోగం చేసేటప్పుడు ఎన్నుకుంటాడు. అవగాహన. నూతన దత్తాంశం ప్రతిపాదిస్తాడు. వినియోగం. ఫలితాలను అంచనా వేస్తాడు. అవగాహన. ఉపయోగాలను తెలుపుతాడు. వినియోగం. ఫలితాలను అంచనా వేస్తాడు. అవగాహన. కారణాలను తెలుపుతాడు. సైన్స్ సోషల్లో కారణాలను తెలుపుతాడు అనేది వినియోగం అండి. మ్యాథ్స్లో కారణాలను తెలుపుతాడు అని అడిగితే అవగాహన అండి. అంటే మనకి మెథడాలజీలో ఎగ్జామ్లో మ్యాథ్స్లో కానీ కారణాలు తెలుపుతాడు అని బిట్ వస్తే కనుక అది అవగాహన పెట్టాలండి. సైన్స్ సోషల్లో కానీ కారణాలు తెలుపుతాడని బిట్ వస్తే కనుక వినియోగం అని పెట్టాలండి. ఇట్లా మనం Explanation చూద్దామండి ఇండివిజువల్గా. కొన్ని టర్మ్స్ మనకు అర్థం కాదు కదా. అవగాహనలో సంబంధాలను గుర్తిస్తాడు అనే దానికి క్వశ్చన్ ఎలా అడుగుతారంటే, ఫర్ ఎగ్జాంపుల్ సంబంధాలను గుర్తించడం అంటే రెండు రాశుల మధ్య సంబంధాన్ని గుర్తించి తెలపడాన్నే అవగాహన అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ గీత అనే విద్యార్థి సరఫరా పెరిగినప్పుడు ధర తగ్గుతుంది అని చెప్పింది. ఇది ఏ లక్ష్యంలోకి వస్తుంది అంటే సంబంధాలను గుర్తించడం అవగాహనలోకి వస్తుంది. మనుషుల సంఖ్య పెరిగితే ఆహార వినియోగం పెరుగుతుంది. ఇది ఏమవుతుంది, దేంట్లోకి వస్తుందంటే ఇది అవగాహన సంబంధంలోకి వస్తుంది. నెక్స్ట్ వివరిస్తాడు. వివరిస్తాడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అడుగుతారంటే విద్యార్థి మానవ జీర్ణ వ్యవస్థను వివరిస్తున్నాడు, సమబాహు త్రిభుజాన్ని వివరిస్తున్నాడు అని అడుగుతారు. సో దీన్ని మనం అవగాహనలోకి తీసుకోవాలి. ఉదాహరణలు ఇచ్చుట అంటే విద్యార్థి ప్రధాన సంఖ్యలకు ఉదాహరణలు ఇస్తున్నాడు, నీటిలో పెరిగే మొక్కలకు ఉదాహరణలు ఇస్తున్నాడు. ఇది దేంట్లోకి వస్తుంది? అవగాహన. నెక్స్ట్ ఫలితాలను చెక్ చేసుకుంటారనమాట. సో అది ఫలితాలను సరిచూడడం అనేది. నెక్స్ట్ సరైన సూత్రాన్ని సూచించడం అంటే నాలుగు కొలతలు ఇచ్చినప్పుడు చతురస్ర వైశాల్యం తీయాలా, చుట్టుకొలత సూత్రం పెట్టాలా అనేది వాళ్ళు డిసైడ్ అవుతారు. సో అది సరైన సూత్రాన్ని సూచించడం. నెక్స్ట్ అంచనా వేయడం అంటే వాళ్ళ దగ్గర ఉన్న సమాచారాన్ని బట్టి వాళ్ళ ఆన్సర్స్ అనేది అంచనా వేస్తూ ఉంటారనమాట. సో అది అంచనా వేయడం. పోల్చుట, వర్గీకరించుట అంటే ఫర్ ఎగ్జాంపుల్ దీర్ఘచతురస్రం, చతురస్రం పోలికలు భేదాలు చెప్పడం, అది పోల్చుట, వర్గీకరించుట. నెక్స్ట్ వన్ అనుసంధానించడం అంటే లెటర్స్లో ఉన్నవి సంఖ్యా రూపంలోను సంఖ్యా రూపంలో ఉన్న లెటర్స్లోకి రాయడాన్ని అనుసంధానించడం అంటారు. నెక్స్ట్ పోలికలను భేదాలను తెలుపుట.
ఇది కూడా సేమ్ రెండు వస్తువుల డిఫరెన్స్ని చెప్పడమే పోలికలు భేదాలను తెలపడం. నెక్స్ట్ తప్పొప్పులను గుర్తిస్తాడు లేదా సరిచూస్తాడు. అంటే true or false. True or false అనే మన ఎగ్జామ్లో ఇచ్చి దేంట్లోకి వస్తుంది అని అడిగితే అది అవగాహనలోకి వస్తుంది. నెక్స్ట్ వర్ణిస్తాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కంప్యూటర్ని వర్ణించాడు ఒక విద్యార్థి, స్క్రూగేజ్ని వర్ణించాడు, అది దేంట్లోకి వస్తుంది? అవగాహనలోకి వస్తుంది. నెక్స్ట్ విచక్షణ చేస్తాడు. విచక్షణ అంటే స్వల్ప భేదాలు ఉన్న వాటిని విచక్షణ చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ పై వాల్యూ రామానుజన్ ఒకలా చెప్తారు, ఆర్యభట్ట ఒకలా చెప్తారు. రామానుజన్ అయితే 3.1415 అని చెప్తారు, ఆర్యభట్ట అయితే 3.1416 అని చెప్తారు. జస్ట్ 0.1 అక్కడ చేంజ్ ఉంది. సో ఆ చిన్న చేంజ్ ఉన్నది కాబట్టి దాన్ని విచక్షణ చేస్తున్నాడు ఆ విద్యార్థి. సో అది అవగాహనలోకి వస్తుంది. నెక్స్ట్ ప్రతిక్షేపిస్తాడు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అడుగుతారంటే r equal to 7 cm అయితే వృత్త వైశాల్యం ఎంత అని ఇచ్చినప్పుడు ఈ క్వశ్చన్ దేంట్లోకి వస్తుంది అంటే అవగాహనలోకి వస్తుంది. ఎందుకంటే వైశాల్యం ఈక్వేషన్స్లో ఆర్ ప్లేస్లో వాడు 7 అనేది తీసుకుంటాడు కాబట్టి. సో అది ప్రతిక్షేపిస్తాడు. నెక్స్ట్ వన్ వ్యాఖ్యానిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ రాము ధరలు పెరగడంపై తన అభిప్రాయాల్ని తెలుపుతాడు. సో అల్పపీడనాలు ఏర్పడడం యొక్క ఫలితాలు అనేవి కరెక్ట్గా వచ్చినాయా లేదా అనేది తను సరిచూస్తాడు అనమాట. నెక్స్ట్ భౌతిక రాశులకు ప్రమాణాలను తెలుపుతాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బలానికి న్యూటన్ అని, ద్రవ్యరాశికి పౌండ్ అని విద్యార్థి చెప్తున్నాడంటే అది దేంట్లోకి వస్తుంది అంటే అవగాహనలోకి వస్తుంది. నెక్స్ట్ పరికరాలను రసాయన ప్రయోగం చేసేటప్పుడు ఎన్నుకుంటాడు అని అడిగితే కూడా అవగాహనలోకే వస్తుంది. ఫలితాలను అంచనా వేస్తాడు. సో ఇది కూడా అవగాహన. కారణాలను తెలుపుతాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రక్తం ఎర్రగా ఉండడానికి కారణం ఏంటి అనేది విద్యార్థి చెప్తున్నాడంటే దానికి మీకు మ్యాథ్స్లో అడిగితే అవగాహనలోకి వస్తుంది, సైన్స్ సోషల్లో అడిగితే వినియోగంలోకి వస్తుంది. వినియోగంలో కొన్ని టర్మ్స్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ సంబంధాలను ఏర్పరుస్తాడు. విద్యార్థి అన్వేషణ పరిశీలన ద్వారా రెండు రకాల మధ్య సంబంధాన్ని ఏర్పరిస్తే అది వినియోగం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక విద్యార్థి నీడ పొడవు కాలానికి మధ్య సంబంధాన్ని ఏర్పరిచి గడియారాన్ని రూపొందించాడు. సో అక్కడ జరిగింది వినియోగం. ఓకే, నెక్స్ట్ వన్ విశ్లేషిస్తాడు. అంటే ఏదైనా అంశాన్ని అన్ని కోణాల్లో తెలపడాన్నే విశ్లేషణ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ భారత ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ రంగ పాత్రను విశ్లేషిస్తాడు అనేది ఏంటంటే వినియోగం. మొత్తం అన్ని కోణాల్లోనే ఆర్థిక వ్యవస్థను అర్థం చేసుకుని అప్పుడు వ్యవసాయ రంగం గురించి ఆ విద్యార్థి అనేవాడు చెప్తాడు. సో నెక్స్ట్ వన్ నూతన ఉదాహరణలు ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ గోళానికి నూతన ఉదాహరణలు ఇవ్వడం అనేది వినియోగం. నెక్స్ట్ ఫలితాలను ఊహిస్తాడు, తెలుపుతాడు. ప్రయోగశాలలో ఫలితాలను ఊహిస్తాడు. ఓకే, నెక్స్ట్ సూత్రాన్ని సాధారణీకరిస్తాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సవర్ణ దీర్ఘ సంధి ఎగ్జాంపుల్స్ అన్నీ తీసుకుని లాస్ట్లో ఒక సూత్రాన్ని అనేది తను సాధారణీకరిస్తాడు. సో ఇది ఇలా వచ్చింది, సూత్రం అనేది ఇలా వచ్చింది అనేది తను తెలుసుకోగలుగుతాడు. సో అది సూత్రాన్ని సాధారణీకరిస్తాడు. నెక్స్ట్ వన్ ప్రాగుప్తీకరిస్తాడు. అంటే ఫ్యూచర్లో ఏం జరుగుతుంది అనేది తను చెప్తాడు. నెక్స్ట్ వన్ ఊహిస్తాడు. ఇది కూడా సేమ్ అలాంటిది. నెక్స్ట్ వన్ సరైన పద్ధతిని ఎంపిక చేస్తాడు.
అంటే ప్రధాన సంఖ్యలను, ఫర్ ఎగ్జాంపుల్ ప్రధాన సంఖ్యలను వేరు చేయడానికి సరైన పద్ధతిని విద్యార్థి అనేవాడు ఎన్నుకుంటాడు. సో ఇది వినియోగం. నెక్స్ట్ వన్, నూతన పరికల్పనను రూపొందిస్తాడు. పరికల్పన అంటే ఏంటంటే రాబోయే ఫలితాన్ని శాస్త్రీయంగా, శాస్త్రీయత ఆధారంగా తెలపడాన్నే పరికల్పన అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ భారమితి ద్రవ్యమట్టం వేగంగా పడిపోయింది అనుకోండి. సో అప్పుడు దాన్ని విద్యార్థి గమనించి ఫ్యూచర్లో ఇప్పుడు తుఫాన్ రాబోతుంది అని తను చెప్పాడంటే అది శాస్త్రీయంగా తను చూశాడు కదా, ఆ మిషన్ చూడడం వల్ల తను చెప్పగలిగాడు కాబట్టి అది పరికల్పనలోకి వస్తుంది. నెక్స్ట్, శాస్త్రీయ పరిశీలనలు వ్యాఖ్యానిస్తాడు. శాస్త్రవేత్తలు ఏవైతే పరిశీలన చేస్తాడో వాటన్నిటిని తను అర్థం చేసుకుని వ్యాఖ్యానిస్తే అది వినియోగంలోకి వస్తుంది. నెక్స్ట్ వన్, దత్తాంశం సరి అయినదో కాదో తెలుపుతాడు. దత్తాంశం అంటే ఫర్ ఎగ్జాంపుల్ త్రిభుజ వైశాల్యం, త్రిభుజాన్ని నిర్మించండి అని 4 cm, 10 cm, 9 cm అని మూడు కొలతలు ఇచ్చిస్తే దాంతో త్రిభుజం నిర్మించడం కుదరదు, అంటే అవి దత్తాంశం సరి అయినది కాదు అని విద్యార్థి చెప్తున్నాడంటే అది వినియోగంలోకి వస్తుంది. సో ఆ మూడు కొలతలతో త్రిభుజం అనేది రాదు కాబట్టి తనే కొత్తగా ఇంకో మూడు కొలతలతో ప్రయోగం చేసి దత్తాంశాన్ని, నూతన దత్తాంశాన్ని ప్రతిపాదిస్తాడు. నెక్స్ట్ వన్, ఉపయోగాలు తెలపడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ జ్ఞానేంద్రియాల ఉపయోగాలు తెలపడం, అడవుల ఉపయోగం తెలపడం, అలాంటివన్నీ ఉపయోగాల్లోకి వస్తాయి, వినియోగంలోకి వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ జ్ఞానేంద్రియాల ఉపయోగాలు తెలపడం, అడవుల ఉపయోగం తెలపడం, ఇవన్నీ వినియోగంలోకి వస్తాయి. కారణాలు తెలపడం అని ఆల్రెడీ మీకు సిపాయిల తిరుగుబాటుకి కారణాలు, రక్తం ఎర్రగా ఉండడానికి కారణాలు, అలాంటివన్నీ సైన్స్ సోషల్లో బిట్స్ అడిగితే కనుక వినియోగంలోకి వస్తాయి. సో ఇది మెథడాలజీలో జ్ఞానాత్మకంగా అవగాహన, వినియోగం. మీకు డౌట్ ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you. ఇలా మెథడాలజీ, సైకాలజీలో ఏవైతే కొంచెం కన్ఫ్యూజ్ టాపిక్స్ ఉంటాయో, మెయిన్గా మెథడాలజీ నిర్వచనాలు, ఇవన్నీ మనం కోడింగ్లో చెప్పుకుందాం. ఇంకా నేను టెస్ట్లు అనేవి స్టార్ట్ చేయట్లేదు కాబట్టి ఒక 2-3 డేస్ పడుతుంది టెస్ట్లు స్టార్ట్ చేయడానికి. సో ఈ లోపు నేను ఇవన్నీ కవర్ చేస్తాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.